జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చాలా రోజుల నుంచి మన NewsAkhanda ఆఫీసు, అలాగే మన స్టూడియో రూము, మన వ్యవస్థ అనేది ఇక్కడ ఎట్లుంటుందో ఒకసారి నేను మీకు చూపిద్దాం అనుకుంటా ఉన్నా. సరే, ఈ రోజుకైతే ఆ సమయం రానే వచ్చింది. ఒకసారి రండి చూదురు మన ఆఫీస్ అనేది ఎట్లుంటుందో, మన స్టూడియో ఎట్లుంటుందో. ఓకేనా? ఇది ఫస్ట్ రాగానే మన రిసెప్షన్ అనమాట. ఏదో చిన్నపాటి రిసెప్షను, కానీ ఏంటంటే నాకు ఇష్టమైనట్టు ఏది మనకు అఖండ భారత్ అనేది మనకు కల అనమాట అది. ఎందుకంటే మనం ఒకప్పుడు అఖండ భారతే కదా, సో అది నాకు డ్రీమ్ అనమాట. కాబట్టి నేను కూర్చునే చోట ఇట్లా బ్యాక్గ్రౌండ్లో ఈ అఖండ భారత్ అనేది నేను పెట్టించుకున్నాను అనమాట. ఇది చూసినప్పుడల్లా నాకు చాలా ఇష్టంగా, మనసుకు చాలా తృప్తిగా, సంతోషంగా ఉంటుంది. తర్వాత వచ్చేసి తొలి పూజలు అందుకునేటటువంటి వినాయక స్వామి, అలాగే భరతమాత, ఛత్రపతి శివాజీ మహారాజు, అలాగే మన నేతాజీ, అలాగే స్వామి వివేకానంద, వీళ్ళందరి ఫోటోలు పెట్టించుకున్న బ్యాక్గ్రౌండ్లో. ఇంకా ఒకవైపు ఇటు చూస్తేనేమో మన అయోధ్య రామయ్య, అలాగే ఇంకొక వైపు చూస్తేనేమో మన కృష్ణయ్య. ఈ విధంగా నాకు చాలా బాగుంటుంది అనమాట. చాలా పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది ఈ రూమ్లో అయితే. ఇక ఇట్లా చూస్తేనేమో మన NewsAkhanda లోగో అట్లా అనమాట. ఓకేనా? ఇప్పుడు నేను వీడియోలో చేస్తూ ఉంటాను కదా, మన స్టూడియో రూమ్ ఉంటుంది. సరే, మన స్టూడియో రూమ్ అనేది ఎట్లా ఉంటుందో ఒకసారి చూపిస్తాను రండి. ఇది మన స్టూడియో రూము. ఇదిగో ఇదే మన చిన్నపాటి కెమెరా. దీంతోనే మనము వీడియోలన్నీ కూడా షూట్ చేస్తూ ఉంటాం అనమాట. ఇదిగో నేను ఇక్కడ కూర్చొని నేను ఈ న్యూస్ అన్నీ కూడా చెప్తూ ఉంటాను మీకు. ఓకేనా? ఇప్పుడు మన NewsAkhanda ఛానల్కు చెప్పాలంటే ఒక గుండెకాయ లాంటిది, అంటే మన ఎడిటింగ్ రూమ్ అనమాట. అది ఎట్లుంటుందో కూడా చూపిస్తా, మన వాళ్ళని కూడా మీకు ఒకసారి పరిచయం చేస్తా. ఓకేనా? చలో, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇది మన ఎడిటింగ్ రూమ్. మొత్తం మనం చేసే వీడియోస్ అన్నీ కూడా ఇక్కడ ఎడిటింగ్ జరుగుతూ ఉంటాయి. ఓ దాంట్లో వచ్చే లైవ్ నడుస్తుంది. వీళ్ళు నలుగురు మన ఎడిటర్స్ అనమాట. ఈ తమ్నైల్స్ ఎడిటింగ్, వీడియోస్ ఎడిటింగ్ ఇదంతా కూడా. ఇక చెప్పాలంటేనేమో ఇది మన చిన్నపాటి పూజ గది అనమాట. మన వాళ్ళు ప్రతిరోజు కూడా బాగా కొంచెం ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చేదానికి ప్రతిరోజు కూడా మనం పూజ చేసుకుంటూ ఉంటాం. ఇట్లా దీపాలు అన్నీ పెట్టుకొని మన శక్తి మేరకు ఇట్లా నడుస్తూ ఉంటుంది. ఇదిగో ఇక్కడ వచ్చేసి ఈయన మన వినాయకుడు అనమాట. మహానుభావుడు. ఆయన వచ్చినప్పటి నుంచి మాకేదో అట్లా పని అట్లా నడుస్తూ ఉండాది, ఆటంకాలు లేకుండా. ఇది వచ్చేసి ఈ సిస్టమ్ రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్. ఎందుకంటే మన వాళ్ళు ఏదైనా వాష్రూమ్స్కి అవి వెళ్ళాలన్నా కూడా ఇదనమాట అట్లా. సరే, ఇప్పుడు మీకు మన దగ్గర ఉండే ఎవరెవరైతే ఉన్నారో, ఎడిటర్స్ కావచ్చు, కెమెరామెన్స్ కావచ్చు, మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడే స్టే చేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళు ఉండడానికి రూమ్ ఒకటి ఉంటుంది. ఆ రూమ్ అనేది ఎట్లుందో కూడా నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోనయ్యా, బ్యాచిలర్స్ రూమ్ అంటే ఇదే మాదిరిగా ఉంటుంది. ఎందుకంటే మనోళ్ళు ఒక 5 మెంబర్స్ ఇక్కడే ఉంటారు. ఏది తినడం పడుకోవడం అంతా కూడా. ఇదిగో వాళ్ళ చాపలు, బెడ్షీట్లు ఇంక ఇట్లా అంతా కూడా ఇంకా బ్యాచిలర్ రూమ్ ఉన్నట్టే ఉంటుంది. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఇది అటాచ్డ్ బాత్రూము. మన వాళ్ళకి ఇదే ఇంకా నెక్స్ట్ లెవెల్లో అకామిడేషన్ అనమాట అది. ఇక వాళ్ళు వంట కూడా ఇక్కడే చేసుకుంటారు, ఇక్కడే చేసుకుంటారు, ఇక్కడే తినడం అంతా కూడా అంతా మనం ఇంట్లో ఉన్నట్టే. ఇది కిచెన్ చూపిస్తా ఇప్పుడు మీకు. సరే, బ్యాచిలర్ కిచెన్ కూడా ఎట్లుంటుందో అది కూడా చూద్దరు మీరు. ఇదిగో ఇది మన చిన్నపాటి కిచెన్ అనమాట. ఇక్కడే వండుకోవడం, పని చేసుకోవడం, తినడం. ఇదిగో ఇది మన కిచెన్ వ్యవస్థ. సింపుల్గా అంటే ఇట్లా ఉంటుంది, బాగా నీట్గానే పెట్టుకుంటారు. బట్ ఏంటంటే ఓకే బ్యాచిలర్స్ ఉన్నట్టే ఉంటుంది అనమాట. ఇది మన సామ్రాజ్యం. రావడం, నేనైతే అక్కడ షూటింగ్ చేయడం, వీళ్ళు వచ్చేసి మన వాళ్ళంతా ఇట్లా ఎడిటింగ్ అంతా కూడా జరుగుతూ ఉంటుంది. పని అయిపోయిందా వంట చేసుకోవడం, తినడం, ఆ రూమ్లో పోయి పడుకోవడం, ఇది మా దినచర్య. అయితే ఎట్లుంది మన ఆఫీసు? ప్రతి ఒక్కరు కూడా మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఓకేనా? జై శ్రీరామ్.